శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం. మా మంగళం మకార.
కాబట్టి వాటిని మనం తోడు నీడ చేసుకొని ముందడికి నడవాలని శాస్త్రం చెప్తున్నది వారు. కాబట్టి దానికి ఒక ఉదాహరణ చెప్తా. ఒక మంచి బ్రాహ్మణుడమ్మ, అంటే నాలుగు విద్యలు అన్నీ కూడా మంచి నేర్చుకున్నాడు ఆయన. అలా సాధ్యమైన వరకు బ్రాహ్మణులకు పెళ్ళిళ్ళు పేరెంటలు అయిపోయిన తర్వాత పిల్లలు పెళ్ళి అయిన దాన్ని మనం శుద్ధి చేయాలన్నట. ఎవరిని? ఆత్మను శుద్ధి చేయాలి. దేనివల్ల? మౌనం వల్ల, ధ్యానం వల్ల ఆత్మశుద్ధి అయిపోతుంది. అంటే ఆత్మశుద్ధి ఎందుకు చేయాలి? ఇక జన్మం కూడా లేకుండా అయిపోతుందని శాస్త్రం చెప్తున్నది. అంటే ఎన్నో జన్మలు ఎనభై నాలుగు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ తల్లి రొమ్మును పట్టుకున్నదని మనం వచ్చిన సత్యమైన మార్గం ఇది. ఈ సత్యమైన మార్గం కూడా తెలుసుకోకపోతే సామాన్య యొక్క పశువులకు మనకు తేడా లేదని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి తల్లి గర్భంకి వచ్చినాం, తొమ్మిది నెలలు మోసింది, సాధింది, సవరించింది, పన్నెండేళ్ళు బుద్ధి జ్ఞానం చెప్పింది. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని నడువమని చెప్తున్న పరమాత్మ. వారిని దృష్టిలో పెట్టుకోవాలి, పరమాత్ముడి వైపు మనం వెళ్ళాలి. అప్పుడే నిదానమైన ముంత నీళ్లు పోస్తే కడవలు ఎట్లా ఉంటాయో మన మనసు కూడా ఎప్పుడు కూడా చలన వాక్ శుద్ధి అవుతుంది రమ్మ. భగవంతుడి నామం పట్టుకో, గురు మంత్రం పట్టుకో, వాక్ శుద్ధి అవుతుంది. నువ్వు మాట్లాడిన మాట కూడా సత్యమైన మాట మాట్లాడగలుగుతావు. తప్పు కోర్సు ఒప్పుకోదు అక్కడ మనస్సుని. దా అంటే గురు జపం వల్ల, భగవంతుడి జపం వల్ల. ధ్యానం ఎందుకు చేయాలా? ధ్యానం అంటే నీలో పరమాత్ముడు ఉన్నాడా లేడా నువ్వు గ్రహించాలి. ఆయన ఇప్పుడు మన ఇంట్లో నైవేద్యం పెట్టినమాట, ఆయన తినే పరమాత్ముడు కాదు, చూస్తాడు అంతే. ఇవి తినే పరమాత్ముడు, ఇవి తినే పరమాత్ముడు. కాబట్టి తినే పరమాత్ముడికి మనం ఏం చెయ్యాలి, ఏ విధంగా ధ్యానం చేయాలి? మనం ఏకాంతంగా ధ్యానం ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకో, గురు జపం చేసుకుంటే నీలో ఆత్మ ఉన్నదని తెలుసు మీ అందరికి, మనందరికి తెలుసు మన లోపల ఆత్మ ఉన్నది. ఆత్మ ఏ విధంగా ఉన్నదంటే ఆ విధంగా ఉన్నది. ఆత్మకు మరణం అనేది లేదు. మరణము ప్రపంచం ఉన్నంత వరకు కాము, ఆ పరమాత్ముడే మనకు బాధ్యుడు అన్నట్టు. కాబట్టి మనం ఏదన్నా ఎల్లవసుకున్నాలని చెప్పాలనుకున్నా భగవంతుని దగ్గరనే మనం చెప్పుకోవాలి. ఇట్లా చెప్తే మన ఉన్న స్థాయి, మనం ఉన్న మార్గానికి పోతాం. గురుజ్ఞానం పొంది ఇప్పుడు గురు ఉపదేశం చేసుకున్నప్పుడు ఏంటంటే కాలిన కుండ అయిపోతాం. దాంట్లో ఎన్ని నీళ్ళు పోసినా ఇనుకై, పచ్చి కుండలు ఏంటంటే మట్టి అయిపోతుంది రమ్మ. కాలిన కుండలు అంటే నీళ్ళు ఆగుతాయి. నువ్వు చేసిన పుణ్యం కూడా తోడైపోతుంది. ఆ తోడు నిదానంగా పరమాత్ముడి దగ్గరికి మనకు పోయే తీసుకుపోయేదానికి మార్గం అన్నట్టు. మరి దానం అది అయిపోయింది. మరి ధ్యానం ఎందుకు చేయాలా? ఉదాహరణ చెప్తున్నా, ధ్యానం ఎందుకు చేయాలా? మరి గురుమంత్రం ఎందుకు?
స్థిరస్థాయిగా ఉంటుంది. మితిమీరించిన దానం పనికిరాదు, మళ్ళీ మితిమీరించిన భోజనం పనికిరాదు, మితిమీరించిన ముచ్చట పనికిరాదు, మితిమించిన సోమర్తనం కూడా పనికిరాదు. ఇవన్నీ ఏముండాలా? మనకు ఐదేళ్ళు ఉన్నాయి, ఐదేళ్ళు కంట్రోల్ పవర్. మన కామక్రోధాలు మదమాత్సర్యాలు కూడా ఇలా కంట్రోల్ పవర్. ఈ పిడికిట్ల పట్టుకుంటేనే సంసారం, పిడికిట్ల పట్టుకుంటేనే సంసారం. ఏం ఏం ఏమున్నది ఏం లేదు. అంటే భార్యాభర్తలు పట్టుకొని నడవడం ధర్మం అని చెప్పారు వాస్తవంగా. ప్రతి ఇంట్లో సుఖాలు కష్టాలు ఉంటాయి. సుఖం వచ్చినప్పుడు పది మంది చెప్పడము, కష్టం వచ్చినప్పుడు పది మందికి చెప్పడం అది ధర్మం కాదట. ఏది ఇచ్చినా పరమాత్ముడే నాకు ఇస్తున్నాడు, కష్టం ఇచ్చిన ఆయననే, సుఖం ఇచ్చిన అక్కడ దక్కుతుంది. మరి ఇప్పుడు ఇవాళ అన్నదానం చేశారు, ఏదో పాద పూజ చేశారు, ఇది కూడా అంటే మార్గదర్శనం. అంటే జీవితంలో మానవుడితో ఎలా ఉండాలి, గురువుతో ఎలా ఉండాలి, గురు సంస్కారం ఎలా ఉంటుంది అంటే ఒక్కోసారి ఉపదేశం తీసుకొని ఆ సంస్కారం చేస్తే కాలిన కుండ, కుమ్మరవాడి కుండలు చేస్తాడు రమ్మ, ఎన్నో కుండలు చేస్తాడు. కానీ ఆమె ఆమె పెట్టినాకనే పనికి వస్తుంది, ఆమె పెట్టింది పనికి వస్తుందా? పెద్ద కుంభవర్షం కురిసిందనుకో మళ్ళీ సమానం అయిపోతుంది. మీరు చూడొచ్చు, ఎన్ని పెద్ద కుండలు తయారు చేసినా ఆమె పెట్టకపోతే వృధనే. అంటే మన జీవితం లోపల కూడా గురు జ్ఞానం పొందాలి, ఈ సంస్కారం చేయాలి, అప్పుడే మోక్షానికి మనం వరులమవుతామని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఆ శాస్త్రాన్ని అనుసరించి మనం చేయాలి. మరి ఏమన్నా దానం ఇస్తే పుణ్యం అంటే దానం దీనికి దానికి సంబంధం లేదు. నువ్వు పైసలు ఇచ్చేదానికి దానికి సంబంధం అస్సలే లేదు. నువ్వు ఎవరు చేసుకున్న పుణ్యం వాళ్ళకి తోడవుతుంది. పైసలు దానం చేసిన అనుకో ఉదాహరణ, నీ ధన శుద్ధి అవుతుంది. ఎవరు మీరు చెమటంపి కష్టపడి చెమటంపిన ఒక రూపాయి దానం చేస్తే ధన శుద్ధి అవుతున్నది. ఆ ధనం వల్ల జీవితాంతం బాధపడతారు ఎవరైనా సరే, ఏ ఇంట్లో అయినా ఈ ఇంట్లో అయినా చెప్పద్దట, మహాదోషం అట. ఎవరన్నా ప్రేమతో మనకు సతతం చెప్తారనుకో కొన్ని కష్టాలు అవి మనసులో పెట్టుకున్నాలా ఊకోవాలి, కానీ ఈ ముచ్చట అక్కడ చెప్పొద్దు, అది మహాదోషం అట వాస్తవం. కాబట్టి అలా అలాంటి చేస్తే పుణ్యం మనకు, ఏది చెప్పకుండా ఉంటే. మరి దాంతోపాటు ఏదైనా అంటే ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడు చెప్తాం, భర్తనే పరమాత్ముడు, భర్త తర్వాత ఎన్ని దేవతలకు పూజ చేసినా ఏం చేసినా పుణ్యం. మరి మా పురుషులు అంటే వారికి తల్లిదండ్రులే దేవతలు. తల్లిదండ్రికి పిడికడ అన్నం పెట్టి వాళ్ళు ప్రశాంతంగా డెబ్బై సంవత్సరాల తర్వాత ఏం కోరుకుంటుందా మీ ఒక మాట, అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత పెద్ద మనుషులు అయిపోతే ఇప్పుడు మా పుల్లు లక్ష్మ ఉంది అనుకో, మా పెద్ద ఆమె ఏం కోరుకుంటుంది? ఇవ్వాలంటే ఆరోగ్యంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, దేవుడు ఆశీర్వాదం అంటే అలాంటి మనిషి ఏం కోరుకుంటుంది? నా మనుమలు బాగుండాలా, నా మనుమరాళ్ళు బాగుండాలా, కోడళ్ళు పిల్లలు అందరూ బాగుండాలి, అంతే తప్ప వేరేం కోరుకోదు. ఆస్తి కావాలని కోరుకోదు, ధనం కావాలని కోరుకోదు. పై నిండా బట్ట, కడప నిండా అన్నం తప్ప వేరే ఇవి చేయడం చాలా శ్రేష్టం. ఇదే మన వెనుక విచారం చేయాలి ప్రతి వ్యక్తి.
అంటే భగవంతుడు ఏం పంపించాడంటే, అరే నాయన ఎంతో పుణ్యం చేసినావు కాబట్టి మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మంలో నువ్వు అపూర్ణమైన ఒక పుణ్యం తీసుకుని నా దగ్గరికి రాని పంపించాడు మన అందరిని. కాబట్టి అపూర్ణ పుణ్యం ఏం చేస్తే పుణ్యం వస్తుంది అనేది మనందరం కూడా విచారం చేయాలి. నాకు జీవితం లోపల వెనుకకు మరి చూస్తే ఏమీ లేదు, దీంట్లో ప్రయత్నం చేస్తే అన్నీ ఉన్నాయి. కాబట్టి జీవితం లోపల మానవ జన్మ చాలా శ్రేష్టం. కాబట్టి ఆ శ్రేష్టంలో ఏం చేయాలంటే ఒక మంచి సంస్కారంగా జీవించాలి, అంటే ధర్మబద్ధంగా జీవించాలి, ఇంకొకరికి హాని కలిగియాలి, పెద్ద తపస్సు. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడే పెద్ద ఘోరం విషయం పెట్టి సంపతే.
మంగళం. ఓం నామా శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం యథాతర్థ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం మంగళం. ఓం నామా శివాయ మంగళం. శ్రీమంగళం శ్రీకారమంగళం సిద్ధబుద్ధముక్తరూప ఆత్మమంగళం. ఓం మంగళం ఓంకారమంగళం ఓం నామా శివాయ మంగళం. వామంగళం వకారమంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం.